సో ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే నేషనల్ హైవేపై కారు బీభత్సం, ఒకరు మృతి, నలుగురికి తీవ్ర గాయాలు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ఇవాళ కారు బీభత్సం సృష్టించింది. అదుపు తప్పి ఆగి ఉన్న లారీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఒకరు దుర్మరణం చెందగా నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. విజయవాడ నుండి హైదరాబాద్కు ఐదుగురు కారులో బయలుదేరారు. ఈ క్రమంలో నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం ఎరసానిగూడ వద్ద కారు అదుపు తప్పి మొదట డివైడర్ను, అనంతరం ఆగి ఉన్న లారీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఒకరు అక్కడికక్కడే మృతి చెందగా కారులో ఉన్న మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ప్రమాదం జరిగిన స్థలాన్ని పరిశీలించారు. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం సమీప ఆసుపత్రికి కూడా తీసుకెళ్లారు. సో ఈ విధంగా జాతీయ రహదారిపై అయితే మనకి తెలంగాణలోని ఘోర ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.